Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం గోవర్ధనగిరి గ్రామంలో రాష్ట్ర బిసి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు మహిళలు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు వేసిన ముగ్గులు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో panchayat secretary K Subhash, C C Raju, Z P H H M G Sushma, F A Venkataswamy, Karobar B Srinivas, మాజీ సర్పంచ్ పీసర సునీత, రాములు పాల్గొన్నారు. అనంతరం ముగ్గుల పోటీలలో గెలిచిన ఐదుగురు విజేతలకు బహుమతులు అందజేశారు. మొదటి విజేత జరిపోతుల సోని, రెండవ విజేత కందారపు కృష్ణవేణి, మూడవ విజేత కంబం స్రవంతి, నాలుగవ విజేత ఉజాని రచన, ఐదవ విజేత చెరుకు హారికలకు పంచాయతీ సెక్రటరీ కె సుభాష్ చేతుల మీదుగా ఐదుగురు విజేతలకు బహుమతులు అందజేశారు.
నమస్కారం. ఈరోజు గ్రామ పంచాయతీ గోవర్ధనగిరి మండలం అక్కన్నపేట జిల్లా సిద్దిపేటలో గౌరవ మంత్రి గారి ఆదేశాల మేరకు మరియు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ గ్రామ పంచాయతీలో మన మండల సమాఖ్య ఐకేపీ మరియు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి ముగ్గుల పోటీ నిర్వహణలో మా యొక్క ఐకేపీ సిసి గారు మరియు సిఏలు, మా యొక్క పాఠశాల టీచర్ గారు, మేము పంచాయతీ కార్యదర్శి అయినటువంటి మేము, మా ప్రత్యేక అధికారి గారు మరియు మా ఫీల్డ్ అసిస్టెంట్ గారు, కారోబారు, మా సిబ్బంది అందరం కలిసి కూడా గ్రామ పెద్దలు, పుర ప్రముఖులు, మహిళలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈరోజు పాల్గొనడం జరిగింది. ఇట్టి ముగ్గుల పోటీ కార్యక్రమంలో మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, సంక్రాంతి పండుగ ప్రతిబింబించే విధంగా వాళ్లకు సమయపాలనతో కూడినటువంటి ఒక నిర్దేశిత టైంలో ఆ ముగ్గులను వేయాలని కూడా సూచించడం జరిగింది. అట్టి కార్యక్రమం జరుగుతున్నది. ఇట్టి ముగ్గుల పోటీ నిర్వహణకు నలుగురు జడ్జీలను నిర్దేశించడం జరిగినది. వారి ఫలితాల ఆధారంగా ఇక్కడ ఎంపిక చేయడం జరుగుతున్నది. ఇట్టి ముగ్గుల పోటీలకు సహకరించి ప్రోత్సహిస్తున్నటువంటి గ్రామ పెద్దలకు, మాజీ సర్పంచులకు, ఉప సర్పంచులకు, ఎంపీటీసీ గారులకు, మహిళలకు, గ్రామాఖ్య సంఘాలకు, ఉత్సాహవంతులకు, యువకులకు, ప్రజలందరికీ కూడా మా గ్రామ పంచాయతీ పక్షాన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.